సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈరోజు నేను ఏలూరు దగ్గర దుగ్గిరాలలో ఉన్నాను. దైవజనులు కృపాదానయ్య గారి మందిరంలో సువార్త సభలు ఏలూరు పరిసర ప్రాంతాల నుంచి లైవ్ చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది. ఒక దర్శన రీతిగా ప్రతి సంవత్సరం మే నెల చివరి దినాల్లో యూత్ కాన్ఫరెన్స్ మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా ఏర్పాటు చేయటానికి గత కొన్ని సంవత్సరాల నుంచి దేవుడు కృప చూపించారు. మే చివరిలోనే ఈ యూత్ క్యాంప్ ఏర్పాటు చేయటానికి కలిగిన కారణాల్లో ప్రాముఖ్యంగా బలమైన కారణాలు ఒకటి దేవుని ప్రేరేపణ, రెండవదిగా పిల్లలకు సెలవు దినాలు కదా, వాటన్నిటికంటే ముఖ్యంగా మూడవదిగా పిల్లలు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ నుంచి జూలై నుంచి స్టార్ట్ అవుతుంది కదా, దానికి ముందుగానే కాలేజెస్లో స్కూల్స్లో యవ్వన కాలపు పవిత్రతను ఎలా కాపాడుకోవాలి, బిడ్డలను మోటివేట్ చేయాలని, అలాగే చదువు యొక్క విలువ, చదువు రేపు ఎలాంటి భవిష్యత్తునిస్తుంది, చదువు విషయమే కూడా మన యవ్వన బిడ్డలను ఇన్స్పైర్ చేయాలని మే మాసం ఎండింగ్లో ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయటానికి కారణం. నా మనవి, నా అభ్యర్థన, ఎంతమంది అయితే ఈరోజు ఈ ఉదయకాలం వాక్యం వింటున్నారో ఈ వాక్యం మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మీ యవ్వన బిడ్డలు, మీరు ఎరిగిన యవ్వన బిడ్డలను ఈ యూత్ క్యాంప్కి నడిపించండి. రిజిస్ట్రేషన్ ఫీజ్ జస్ట్ 500 రూపాయలు మాత్రమే. ఇక్కడే వాళ్ళకు భోజనాలు, మ్యాక్సిమం అకామిడేషన్ రెండు రోజులు ఇక్కడే వాళ్ళు ఉండొచ్చు. లేదు బంధువులు ఉంటే అక్కడుండి రావాలనుకున్నా రావచ్చు. ఒకవేళ ఎవరైనా అయ్యా మేము 500 రూపాయల ఫీజు కట్టలేం, మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, అలాంటి దీనస్థితిలో ఎవరైనా ఉంటే మీరు ఫ్రీగా రావచ్చు.
సద్వినియోగం చేసుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఈ విషయం మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. పిల్లలను స్కూల్లో, కాలేజీలో జాయిన్ చేసే ముందు వాళ్ళని మోటివేట్ చేసి పంపించాలి అనేది మా గుండెల నిండా దేవుడు పెట్టినటువంటి తపన, తాపత్రయం. ఒకవేళ మీరు ఫ్యామిలీస్తో కూడా వస్తానంటే రావచ్చు. చుట్టూతా హోటల్స్ ఉంటాయి, అక్కడ మీరుండి పిల్లల్ని పంపించండి. వాక్యం విని ఆ బిడ్డలు వారి జీవితం కట్టుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈ దినం యవనస్తుల గూర్చి, మన జీవితాన్ని గూర్చి ఒక దివ్యమైన మాట. సహజంగా యవన కాలంలో యవనస్తుల ఆలోచనలు, ఇప్పుడు నేను యవన వయసులో నుంచి దాటుకుంటానే వచ్చాను కదా. ఏ 60-70 సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళైనా కదా యవన వయసునే దాటుకుంటా వచ్చారు. యవన వయసులో యవనస్తుల ఆలోచనలు ఎలా ఉంటాయంటే, దేవుని కలిగిన బిడ్డలు, నేను యవనస్తుని కదా, యవనులు తప్పక త్రుట్టిల్లుతారు అని వాక్యం అంటుంది కదా, నా యవన వయసుని బట్టి నేను త్రుట్టిల్లుతున్నా. అదే నడి వయసుకి వెళ్ళిన తర్వాత, వృద్ధాప్యానికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా నేను భక్తిగా బ్రతుకుతా. నేను పడిపోవటానికి, జారిపోవటానికి, భక్తిగా బ్రతకపోవటానికి నా వయస్సే దీనికి ఆటంకం అని కొన్నిసార్లు యవన బిడ్డలు తమను తాము ఏమంటారు, సమర్థించుకుంటారు. Thank you. ఎవరిని వారు సమర్థించుకుంటారు. ఇది నిజమా అంటే పూర్తిగా నిజం కాదు, దానిలో కొంత నిజం ఉండి ఉండొచ్చు. నేనంట వయసుతో పాటు ఒక వ్యక్తికి భక్తి రాదు. దేవుని కొరకు బ్రతకాలనే మంట నిజంగా మన గుండెల్లో ఉంటే ఏ వయసులోనైనా ఆత్మీయంగా, పరిశుద్ధంగా, భక్తిగా బ్రతకగలుగుతాం. అసలు నీ గుండెల్లోనే ఆ మంట లేదనుకోండి, నడి వయసులో కూడా నువ్వు బ్రతకలేవు భక్తిగా, వృద్ధాప్యంలో కూడా నీతిగా నువ్వు జీవించలేవు. నేను చెప్పే మాట, వయసుతో పాటు భక్తి రాదు. అవునో కాదో ఒక మాట, యోసేపు ఉన్నారు, చిన్నతనం నుంచి భక్తి కలిగిన వాడు. యవ్వన వయసులో ఆయనకు వచ్చిన శోధన మామూలు శోధన కాదు. పాపం చేసే అవకాశం వచ్చినా పాపం చేసే స్థలాల నుంచి పారిపోయాడు. ఒక గొప్ప దైవజనుడు ఎప్పుడు ఇలా అంటారు, లోకంలో పరిశుద్ధులు ఉన్నారు, అయితే అవకాశం రాని పరిశుద్ధులు 90%, అవకాశం వచ్చినా పాపం చేయకుండా పాపానికి దూరంగా పారిపోయే వాళ్ళు 10%. యోసేపు అవకాశం వచ్చినా పాపం చేయని పరిశుద్ధుడు. విన్నారా? ఏ వయసులో? నిండు యవ్వన వయసు. వృద్ధాప్యం వచ్చే వరకు ఆ భక్తిని కాపాడుకున్నాడు. అదే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దావీదు గారు ఉన్నాడు. యవ్వన వయసులో చాలా బాగున్నాడు, చిన్న వయసులో బాగున్నాడు. నడి వయసుకు వచ్చిన తర్వాత ఇంకా వృద్ధాప్యంలో అడుగు పెడతారు అని అనుకునేటప్పుడు వృద్ధాప్యంలో దావీదు పాపంలో పడలేదా? నడి వయసులో పాపంలో పడలేదా? వయసుతో పాటు ఒక వ్యక్తికి నిజంగా భక్తి వస్తే, పవిత్రత వస్తే, యవన వయసులో బాగున్న దావీదు నడి వయసులో ఎందుకు పడిపోయాడు? అఫ్కోర్స్ దేవుని కృప పడినా దావీదు మరలా తిరిగి లేచాడు. అందుకు దేవునికి మహిమ. ఇంకో మాట చెప్పంటారా? బైబిల్లో సొలొమోను చిన్నతనంలో భలే భక్తిగా బ్రతికాడు. యవ్వన వయసులో వాళ్ళ నాన్నని మించి భక్తిగా బ్రతికాడు. దావీదుతో దేవుడు మాట్లాడాల్సి వస్తే ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు. సొలొమోనుతోనైతే ముఖాముఖిగా మాట్లాడాడు. ఆ ఇత్తడి బలిపీఠం కట్టి బలిపీఠం దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటే వాక్యంలో రాయబడిన మాట, ఆ రాత్రి దేవుడైన యెహోవా సొలొమోనుకు ప్రత్యక్షమై, దేవుని ప్రత్యక్షత పొందినవాడు. అంత భక్తిగా బ్రతికిన సొలొమోను జీవితంలో వృద్ధాప్యానికి వచ్చినప్పుడు ఏం జరిగిందో చూడండి. రాజుల మొదటి గ్రంథం, రాజుల మొదటి గ్రంథం చూడండి అన్నమాట. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా. విన్నారా? సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా. ఏంటి? ఏ వయసులో? చెప్పండి చెప్పండి, ఏ వయసులో? తమ్ముడు చెప్పాలి. యవ్వన వయసులో దేవుడైన యెహోవా మందిరాన్ని కట్టించాడు సొలొమోను. ఇదే సొలొమోను వృద్ధుడైనప్పుడు, వృద్ధుడైన తర్వాత చూడండి, యవ్వన వయసులో బాగున్నాడు యోసేపు, వృద్ధాప్యానికి వచ్చే వరకు భక్తిని కాపాడుకున్నాడు. యవ్వన వయసులో దావీదు బాగున్నాడు, నడి వయసులో పడిపోయాడు, వృద్ధాప్యంలో మరలా తిరిగి కట్టబడ్డాడు. సొలొమోను అన్నారు, చిన్నప్పుడు భక్తిగా ఉన్నాడు, యవనస్తుడు ఉన్నప్పుడు భక్తిగా ఉన్నాడు, వృద్ధుడైనప్పుడు పడిపోయాడు. చూసారా ఇలా ముగ్గురు జీవితాలు? నేను మీతో చెప్పే మాట, దేవుని కొరకు బ్రతకాలనే గుండెల్లో కసి, గుండెల్లో తృష్ణ, ఏదేమైనా నా దేవుని అడుగుజాడలు నేను వెంబడించాలి అనే బలీయమైన తాపత్రయం నీ గుండెల్లో ఉండాలే గాని ఈ తరపు యోసేపులాగా, ఈ తరపు దానియేలులాగా నిన్ను బ్రతికించడానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. వాక్యం వింటున్న దైవజన్మ విన్నారు కదా, వయసుతో పాటు ఒకనికి భక్తి రాదు. భక్తిగా బ్రతకాలనే కసి, ఆ బర్నింగ్ డిజైర్ నీ గుండెల్లో ఉండాలే కానీ ఏ వయసులోనైనా ప్రభు కొరకు నువ్వు నిలవబడగలవు. ప్రభు నిన్ను నిలవబెడతాడు. ప్రభా, నీ కొరకు బ్రతకాలని ఉందయ్యా, నీ మార్గంలో నడవాలని ఉందయ్యా, ప్రభా నన్ను బ్రతికించయ్యా అని హృదయపు లోతుల్లో నుంచి నువ్వు కోరుకుంటే ఏ వయసులో ఉన్నా ఒక యోసేపులాగా నిండు యవ్వన వయసులో నిన్ను నిలవబెట్టడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. ఓ మాట, అసలు యవ్వన కాలంలోనే మరి విశేషంగా ఎందుకు మనం ప్రభు చేతిలో పడాలి? బాల్య దినాల నుండే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. విశేషంగా యవ్వన కాలంలో ఎందుకు మనం దేవుని చేతిలో పడాలి? అసలు ఎందుకు యవ్వన కాలంలో దేవుని చేతిలో పడాలి? వాక్యంలో చూస్తే యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాల వంటి వారు. బలవంతుని చేతిలో బాణం ఉంటే ఆ బాణంతో రాజ్యరాజ్యాలను కోల్చగలుగుతాడు. ఆ బాణంతో రాజ్యరాజ్యాలను జయించగలుగుతాడు. ఎవరి చేతిలో? పిచ్చోడి చేతిలో కాదు, పిచ్చోడి చేతిలో రాయి కాదు. ఆ బాణం బలవంతుడి చేతిలో ఉంటే ఎవరి చేతిలో? ఎవర బలవంతుడు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, తెలుసు కదా, సమాధానమునకు అధిపతి, బలవంతుడు. ఎస్, విచిత్రం ఏంటంటే యవ్వన కాలంలో పుట్టిన బిడ్డలు, యవ్వన కాలంలో నాకు దేవుడు కావాలని దేవుని దగ్గరికి వచ్చిన బిడ్డలను దేవుడు తన చేతిలో ఒక ఆయుధంలాగా ఉంచుకుంటాడట. ఎలాంటి ఆయుధం? బాణం. తమిళంలో ఒక సామెత ఉందట, నాకు తమిళం రాదు, విన్నాను. బలవంతుని చేతిలో గడ్డి పరక కూడా బలమైన ఆయుధమేనంట. ఏంటి గడ్డి పరక? గడ్డి పరక బలమైన ఆయుధమా? సామెత అది. బలవంతుని చేతిలో గడ్డి పరక కూడా బలమైన ఆయుధం. నిజమే, బలవంతుడి చేతిలో గడ్డి పరక కూడా బలమైన ఆయుధమైనప్పుడు బాణం ఇంకెంత బలమైన ఆయుధం అయి ఉంటుంది. తమ్ముడు, చెల్లె, నువ్వు ఏ వయసులో ఉన్నా ఈ వాక్యం వింటుండగా నీ జీవితాన్ని యేసయ్యకు సమర్పించుకో.
యవనస్తులు వింటూ ఉంటే, యవన బిడ్డలారా, మీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకోండి. యవన కాలం ముందు పుట్టిన కుమారులను బలవంతుని చేతిలో బాణాల్లాగా వాడుకొని ప్రపంచ దేశాలను దేవుడు తలకిందులు చేశాడు. ఎస్, యేసుక్రీస్తు వారు నిండు యవ్వన కాలంలో యాగమైపోయారు కదా. ప్రపంచ చరిత్రను మార్చే చరిత్రకారుడుగా యేసుక్రీస్తు వారు నిలవబడ్డారు. ఎందుకో తెలుసా? వృద్ధాప్యంలో ఆయన బలిగాల, నడి వయసులో బలిగాల, నిండు యవ్వన రక్తాన్ని, ప్రశస్తమైన రక్తాన్ని నేల మీద చిందించాడు. ఆ రక్తం ఈ రోజుకి ప్రపంచ దేశాల్లో ప్రవహిస్తూ ఉంది, పాపులను పవిత్రులుగా మారుస్తూ ఉంది. విగ్రహారాధన కోట గోడలను కూల్చి ప్రపంచాన్ని జయించే జయవీరుడిగా బాణంగా నిలవబడ్డాడు. ఎందుకో తెలుసా? యవ్వన కాలమందు పుట్టాడు పరలోకపు తండ్రికి. ప్రపంచ చరిత్రను తిరగరాసిన గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. అద్భుతం. వాళ్ళందరూ యవ్వన కాలంలో దేవుని చేతిలో పడినటువంటి వారు. ఎస్, దైవజనులు బిల్లి గ్రాహం అయ్య గారు నిండు యవ్వన కాలంలో యేసయ్య చేతిలో పడ్డారు. దైవజనులు యేసన్న గారు నిండు యవ్వన కాలములో దేవుని చేతిలో పడ్డారు. తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశ దేశాలను. అద్భుతం. హెబ్రోన్ భక్తసింగ్ అయ్య గారు నిండు యవ్వన కాలములో యేసయ్య చేతిలో పడ్డారు. మా ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు నిండు యవ్వన కాలంలో యేసయ్య చేతిలో పడ్డారు. ప్రస్తుత దినాల్లో వాడబడుతున్న ఘనులైన దైవ సేవకులు కొన్ని వేల సంఖ్యలో ఉన్నారు కదా. ఎస్, దైవజనులు Hosannna Ministries అబ్రహాం గారు చిన్న వయసులో ప్రభు బలిపీఠం ఎక్కారు. రాజమండ్రి జాన్ వెస్లీ గారు, yes, Bible wonders John Wesley గారు, హైదరాబాద్లో ఉన్న సతీష్ కుమార్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, స్టీఫెన్ పాల్ గారు, వీళ్ళందరూ ఏ వయసులో ప్రభు చేతిలో పడ్డారో తెలుసా? యవన కాలంలో పడ్డారు. అక్కడ దాకేందుకు, మీకు వాక్యం బోధిస్తున్న నేనున్నానే, 19వ ఏట పాలిటెక్నిక్ చదివే రోజుల్లో 19వ ఏట యేసయ్య నా స్వరక్షకునిగా అంగీకరించాను. 1994వ సంవత్సరం. 96వ సంవత్సరంలో బాప్తిస్మం తీసుకున్నాను హైదరాబాద్లో ఇంజనీరింగ్ చదివేటప్పుడు. నిండు యవన కాలం దేవుడు విడిచిపెట్టాడా? ఈరోజు ఈ దైవ సేవకులందరినీ ప్రపంచ దేశాలకు దీవెన కారణంగా మార్చాడు.
ఈరోజు వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, ఏ వయసులో ఉన్నా ఉన్న పాటును ప్రభువుకు సమర్పించుకో. ప్రత్యేకంగా 30, 31 తారీఖుల్లో యవనస్తుల సదస్సు జరగబోతుంది. ఇటు దైవభక్తి, అటు చదువు, ఉద్యోగాలు ఎలా సంపాదించుకోవాలి, అన్ని కోణాల్లో ఇన్స్పైర్ చేసే వర్తమానాలు అందించబడతాయి. యవన బిడ్డలందరూ తరలిరండి. ఏ వయసులో ఉన్నా దేవునికి కానుకగా నిన్ను నీవు సమర్పించుకుందువుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ కళ్ళు మూసుకోనండి. తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కులకై వందనాలు స్వామి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ తమను తాము మీకు సమర్పించుకున్నట్లుగా విశేష కృపచూపి మహిమ పొందండి. నా చేతులెత్తి దీవిస్తూ ఉన్నాను. ఈ ప్రజలు దీవించబడుదురుగాక. అనేక మంది యవనస్తులు మీ తట్టు తిరుగుదురుగాక. మీకు బలిగా అర్పణగా తమను తాము సమర్పించుకుందురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.